ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు మహాశివరాత్రి సందర్భంగా ఇచ్చినటువంటి ఉపన్యాసం కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. పంచయజ్ఞములను సర్వదేశస్థులు, స్త్రీ పురుషులు, పండిత పామరులు ఆచరించి ఆనందించవచ్చును. ఈ యజ్ఞములలో మొదటిది దైవయజ్ఞము. భారతీయ సంప్రదాయ రీత్యా గృహంలో నిర్మించినప్పుడు దైవగృహం అని దానిలో ఒక గదిని ప్రత్యేకంగా ఏర్పరచుట వాడుక. ఆ గదిలో పరమేశ్వరుని చిత్రములను లేక విగ్రహాదులను ఉంచి ధ్యాన ఆరాధన సలుపుట గృహస్థుని యొక్క ప్రధాన కర్మ. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. దేహమే దేవుని ఆలయము. ఆ దేహం యొక్క నిలయములో కూడా ఒక దేవాలయం ఉంచి దేవపూజలో నిరతులు కావలేను. ఇట్టి దైవ స్మరణయే దైవయజ్ఞము. దీనిని అందరూ జరిపి తమకు దేవుని ఏ రూపనామం ఇష్టమో ఆ రూపనామములతోనే ధ్యానించి తరించే అవకాశం ఉన్నది. రెండవ యజ్ఞమునకు ఋషి యజ్ఞము అందరు. ఋషులంటే మంత్రద్రష్టలు. తపోబలము వలన చిత్తశుద్ధిని సాధించుకొని పరమాత్మని స్తుతించి తరించిన వారు. మానవులను ఉద్ధరించు కొరకు వారు కనిపెట్టి రచించి వచించి అందించిన వేదశాస్త్ర పురాణ ఇతిహాసములను పఠించి లేక శ్రవణము చేసి మనన నిధి ధ్యానముల వలన ఆరగించి జీర్ణము చేసుకొని తుష్టి పుష్టులను పొందుటయే ఋషి యజ్ఞము. దీన్నే స్వాధ్యాయనమును కూడా అందురు. రామాయణం, మహాభారత, భాగవతములు పఠనము చేసిన చిత్తవృత్తులు పరిశుద్ధమగును. అయితే అదేమి కర్మమో ఈనాటి యువకులకు పనికిరాని పిచ్చి కథలే, భ్రష్టు పట్టించే అపవిత్ర గ్రంథములే, పశుత్వమును పొగడే పాడు పుస్తకములే ప్రీతికరమై కనపడును. నేను మానవుడను అని ప్రతి ఒక్కరూ చెప్పుదురు. అయితే అది వాని పూర్ణ సత్యము కాదు. నేను పశువును కాదు అని కూడా చెప్పగలిగినప్పుడే పూర్ణ సత్యమును సాధించిన వాడగును. పశుత్వానికే ప్రాకులాడుతూ నేను మానవుడన్నా అది ఎట్ల సత్యమగును? మూడవ యజ్ఞమే పితృయజ్ఞము. మన సనాతన ధర్మ మన సనాతన ధర్మమున మాతాపితలకు అత్యుత్తమ స్థానము ఇవ్వబడినది. మాతృదేవోభవ, పితృదేవోభవ అని వేదములు బోధించును. వారిని దైవ స్వరూపులుగా భావించి పూజించవలెను అనేది ఋషుల ఆదేశము. అయితే ఈ సూత్రములను ఆచరణ మాత్రమే ఎక్కడనూ కనిపించటం లేదు. మాతాపితలకు కృతజ్ఞత అందించి వారి అనుగ్రహమును సంపాదించగా జీవితమును గడిపేవాడు వాడు ఎంత విద్యావంతుడైనను పరమ మూర్ఖుడే. వారి అనుగ్రహమే, వారి సంతోషమే బిడ్డల జీవితమునకు ఆధారము. తల్లి తన రక్తముతోనే బిడ్డను పోషించి ఎన్నో బాధలకు కష్టనష్టములకు ఓర్చుకొని బిడ్డ శ్రేయస్సును కోరి అమిత త్యాగము చేయును. సద్గుణములతో సర్వేశ్వరుని చింతతో నడుచుట వారికి ఎంతో సంతృప్తి అందించును. ప్రత్యక్షముగా ఉన్న సృష్టికర్తలను నిరాశపరచిన పరోక్షములో ఉన్న ఆ గౌరీశంకరులు శివశక్తులు సంతుష్టులై అనుగ్రహింతురా? ఏ మాత్రము అనుగ్రహింపరు. ఇహమునకు పరమునకు తల్లిదండ్రులే సర్వ ప్రపంచము, సర్వాధారము, సర్వ సంపదలు. ప్రపంచమంతా ఎవరితి వేగముగా చుట్టివచ్చురో చూద్దాము అని గౌరీశంకరులు తమ ముద్దు కుమారుడైన గణపతి సుబ్రహ్మణ్యులకు పోటీ పెట్టి మాతాపితల ఘనతను నిరసన రూపముగా ఒకప్పుడు ప్రదర్శించిరి. సుబ్రహ్మణ్య స్వామి నెమలి ఎక్కి భూప్రదక్షిణము చేయుచుండగా గజపతి గణపతి సాంబశివుని చుట్టి వచ్చి మాతాపితలే తనకు అట్లే అందరికీ సర్వ ప్రపంచము నిరూపించిరి. పోటీలో జయములు సాధించిరి. ఇటు మాతాపితృ భక్తిని ప్రదర్శించినందుకు ప్రతిఫలముగా పరమేశ్వరుడు గణపతిని విఘ్నేశ్వరుడుగా అనుగ్రహించి అతన్ని అన్ని పూజల్లోనూ యజ్ఞయాగాదుల్లోనూ ప్రథమారాధకుడుగా నియమించినారు. తల్లిదండ్రులకు స్వల్ప సేవ, శుశ్రూష, పూజల యొక్క సత్ఫలితముగా అగమ్యగోచరములు. ప్రత్యక్ష దేవ స్వరూపులుగా మెలుగు తల్లి తండ్రుల ఆజ్ఞను పాలించక, వారిని తృప్తిపరచక, కాలమును వ్యర్థము చేసిన, జీవితమును పాడు చేసిన ఆ భగవంతుడు కూడా కరుణ చూపడు, ప్రసాదించడు. శాస్త్రముల మూలముగా ఋషులందరికీ ఆదేశించిన మరొక యజ్ఞము అతిథి యజ్ఞము. ఆకలి బాధతో ఎవరు వచ్చినా వారి బాధలను నివారించడం కూడా ఒక యజ్ఞమే, గృహస్థుని కర్తవ్యమే. సకాలంలో ఇంటి ముందర వచ్చి ఆహారం అర్థించిన వానికి లేదని చెప్పకుండా పట్టెడన్నము పెట్టడంలో, సంతృప్తి పరచడంలో అమిత ఫలితమున్నది. ఐదవది భూతయజ్ఞము. మనల్ని ఆశ్రయించి మనకు తోడు నీడగా సేవ చేసి మనకు సర్వ విధాల ఉపకరించు జీవరాశులకు ఆహార పానీయములను సకాలములో అందించి వాటిని శుశ్రూషించవలెను. ఇంటిలోని గేదెలు, ఆవులు, కుక్కలు, పిల్లులు మొదలైన ప్రాణులు వస్తుండగా మనము మాత్రము వేళకు వేళ భుజించిన అది కృతజ్ఞత గుణం. ఇంటి అందే ప్రాణి అయినా ఆకలి దప్పులతో కంటి నీరు కార్చిన ఆ యజమాని జీవితమంతా కంటిధారతోనే నడుచును. ఈ యజ్ఞములను సర్వదేశముల వారు, సర్వమతముల వారు ఆచరించవాలని అన్నారు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.